హలో అండి, ఈరోజు మేము మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ వ్రాప్స్ చేసుకుంటున్నాము. ఈ చికెన్ వ్రాప్ చేసుకుంటే ఇంకా రైస్తో కానీ చారు, కూరలు, వేపుళ్ళు ఏమీ అవసరం లేకుండా చక్కగా సింపుల్గా భోజనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక 2 వ్రాప్స్ కనుక తినేసామంటే మనకు పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇక ఈ వ్రాప్ని అది ఎలా చేస్తున్నానో మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. స్ట్రీట్ ఫుడ్స్ ఇంకా బళ్ళ మీద అమ్ముతారు కదా మనకి చికెన్ వ్రాప్స్, ఎగ్ వ్రాప్స్ అని. అవి తిన్నప్పుడు మనకి టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి పొట్టలు అప్సెట్ చేస్తాయి. మనం ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే పొట్ట అప్సెట్ అవ్వకుండా healthy ఫుడ్ని, ఫ్రెష్ ఫుడ్ని మనమే తయారు చేసుకొని తినగలుగుతాము. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. మనకు ఒక మీల్ అయితే మాత్రం మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెడీ అయిపోతుంది. ఇటువంటి వ్రాప్స్ వెరైటీస్ చేసేటప్పుడు నేను ఎటువంటి మిల్లెట్ పౌడర్స్ కానీ ఎటువంటివి కలపను, ఉట్టి గోధుమ పిండితోటే చేస్తాను. ఇందులో కూడా నేను ఓన్లీ వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. సాల్ట్ కానీ నూనె కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. మాకు ఆ వ్రాప్లో వేసిన స్టఫ్ తోటి వచ్చే సాల్టే సరిపోతుంది మాకు. పిండిని కలుపుకున్న తర్వాత 20 మినిట్స్ నుండి 30 మినిట్స్ వరకు అయినా అట్లీస్ట్ మనం నానబెట్టుకుంటే రోటీస్ మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడు. చికెన్ ఫ్రై కోసం నేను అల్లం వెల్లుల్లిని ఇందులో వేసుకొని కొంచెం కచ్చాబిచ్చా దంచేసుకుంటాను. ఇలా ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వ్రాప్లో వేసుకోవడానికి కూడా ఒక green chutney తయారు చేస్తాను. అది వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చికెన్ డ్రైగా ఉంటుంది కాబట్టి మనం అది వేసుకోవడం వల్ల కొంచెం జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై కోసం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుంటాను. మనం ముందు మసాలాలన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకొని అప్పుడు చికెన్ని యాడ్ చేసుకుంటే మనం ముందుగా ఉప్పుని కారాన్ని టేస్ట్ చేసి చూసుకోగలుగుతాము. చికెన్ వేసిన తర్వాత మనం టేస్ట్ చేయలేం కాబట్టి ముందుగా నేను ఈ విధంగా కలిపేసుకొని అప్పుడు చికెన్ని యాడ్ చేస్తాను. ఇందులో ముందుగా నూనె వేసుకొని కొంచెం పెరుగు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని కొంచెం నిమ్మకాయను పిండుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒకసారి టేస్ట్ చూస్తాను. ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంటే ఒకసారి యాడ్ చేసుకుంటాను. ఫైనల్గా ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను.
అన్నీ మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పు తక్కువ అనిపించి కొంచెం యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ ముక్కలు కూడా బోన్లెస్ చికెన్ తీసుకోవాలి, బోన్స్ ఉండకూడదు. ఎందుకంటే వ్రాప్లో తినేటప్పుడు మనకి బోన్స్ అవి తగిలితే తినడం కష్టంగా ఉంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ విధంగా మనం నానబెట్టుకోవడం వల్ల మనకి చికెను మెత్తగా జ్యూసీగా వస్తుంది. మనం ర్యాప్లో వేసుకున్నా కానీ మనకి గట్టిగా లేకుండా ముక్కలు సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతాయి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మూత పెట్టుకొని అలా దగ్గరికి ఫ్రై లాగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది ఫ్రై. చికెన్ ఫ్రై అయ్యేలోగా మనం గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ green chutney కోసం కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు, చిన్న వెల్లుల్లి రెబ్బ తీసుకుంటున్నాను. అలాగే గట్టి పెరుగు, ఉప్పు కావాలి దీనికి. ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ చేసుకుంటే green chutney రెడీ అయిపోతుంది. ఇక్కడ మాకు చికెన్ అయితే చాలా లేతగా ఉంటుంది. మేము ఆర్గానిక్ చికెన్ తెచ్చుకుంటాము. అవి చాలా చిన్న సైజులో ఉంటాయి చికెన్స్ కూడాని. అందు గురించి ఏంటంటే చాలా లేతగా ఉండడం వల్ల ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకబెట్టేసుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇంక వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక నాకైతే మాత్రం చికెన్ ఫ్రై చాలా బాగా వచ్చింది, మెత్తగా అయిపోయినాయి చికెన్ ముక్కలు కూడాను. ఇక మనం దగ్గరికి చేసుకున్న తర్వాత ఇంకా పొయ్యి ఆపేసుకుంటే మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది ఇక పక్కన పెట్టేసుకొని వెజిటేబుల్స్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ని పెట్టుకున్నాను. నేను ఉల్లిపాయ ముక్కల్ని ఇలా నిలువుగా చీల్చుకొని ఇలాగ నలుపుకోవడం వల్ల ఏంటంటే సెపరేట్ అవుతాయి. లేదంటే కనుక అలాగే ముక్కలు ముక్కలు అంటుకొని మనకి ఫ్రై సరిగ్గా అవ్వవు, మనం వ్రాప్లో వేసేటప్పుడు కూడా బాగుండదు. అందుకు మనం ఈ విధంగా పొడవుగా చీల్చుకొని చేతితోటి ఇలాగ అనుకుంటే సెపరేట్ అయిపోతాయి. క్యాప్సికమ్ని కూడా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఇక ఆయిల్ వేడయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయిపోకూడదు, అలాగే మెత్తగా ఉడికిపోకూడదు. వ్రాప్స్ తయారు చేసుకునేటప్పుడు వెజిటేబుల్స్ ఎప్పుడు కూడా మరీ మెత్తగాను ఎక్కువగాను వేగకుండా ఉంటేనే బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా తగులుతూ ఉండాలి, అప్పుడే వ్రాప్స్ టేస్టీగా ఉంటాయి. వితిన్ 5 మినిట్స్ లోపే మనకి వెజిటేబుల్స్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం సాల్టు, పెప్పర్ పౌడరు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాను.
వెజిటేబుల్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ రేకును పెట్టుకుంటున్నాను రోటీ చేసుకోవడం కోసం. ఈ రోటీస్ కూడా కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే మనకి వ్రాప్లోని అవన్నీ ఫిల్లింగ్ చేసుకోవడానికి ప్లేస్ సరిపోతుంది. ఈ రోటీ మీద కొంచెం ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఒకసారి మడిచి మళ్ళీ ఒకసారి నేను రోటీని చేసుకుంటాను. ఇక ఫైనల్గా రోటీ రెడీ అయిపోయింది. ఇక మనం ఫిల్లింగ్ చేసుకుందాము. ముందుగా నేను చికెన్ ముక్కల్ని అరేంజ్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్, ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. గ్రీన్ చట్నీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఈ విధంగా సాసులు ఏమీ యూజ్ చేయకుండా చక్కగా ఇలాగా వ్రాప్ని తయారు చేసుకుంటే హెల్తీగా తయారవుతుంది. అలాగే మనకి చాలా టేస్టీగా వ్రాప్ తయారవుతుంది. మనకి ఇలాంటివి ఒక రెండు తినేసామంటే ఇంకా కూరలు కానీ అన్నం కానీ ఏమీ ముట్టుకోవాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఒక మీల్ అయితే మాత్రం మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తయారు చేసిన తర్వాత వ్రాప్ ఎవరికైనా పెడితే ఊడిపోతుంది కాబట్టి ఇలాగ టూత్ పిక్స్ని గుచ్చి పెడితే మనకి వ్రాప్ ఊడిపోకుండా ఉంటుంది. తినేటప్పుడు అవి తీసి పక్కన పెట్టేసి వ్రాప్ని ఈజీగా తినేయచ్చు. ఈజీగా తయారు చేసుకుని ఒక healthy మీల్ అయితే రెడీ అయిపోయింది. మేమంటే మధ్యాహ్నం భోజనంలోకి రెడీ చేసుకున్నాము. ఇది మనం ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్లోకి కూడా తయారు చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.